కోదండ రామ. అమ్మవారి ఎల్లమ్మ, శివదేవి ఎల్లమ్మ, పంచదేవత రేణుక ఎల్లమ్మనే అమ్మా. ఆడపిల్ల రేణుక ఎల్లమ్మ దేవి దేవి. అమ్మవారి పంచదేవత రేణుక పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి. పుట్ట లోపల పుట్టింది భూలోక సుందరి, పత్తి వృక్షం లోపల పుట్టింది పరమ కళ్యాణి ఆడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. దినమంది రేణుక ఎల్లమ్మ దేవికి పుట్టంగా పుట్టడ మంత్రాల గల్లది, పెరగంగ లక్ష మంత్రాల గల్లది, బుద్ధుడు నేర్వంగనేమో భూతల్లి గన్నది అడవిల్ల రేణుక ఎల్లమ్మ దేవి. రేణుక ఎల్లమ్మ దేవి దేవి. అలనాడు దినమందు రేణుకాదేవి ఎల్లమ్మ గర్భవాసమందు జన్మించిన వాళ్ళు నర్రు కొడుకులు ఒక అడవిల్ల గౌరీదేవి ఉన్నదైనా. మరి అందరికంటే పెద్దవాడు భార్గవి రామయ్య, రెండవ డొక్కలయ్య, దప్పనయ్య, చిటికలయ్య, చిన్నది అడవిల్ల శ్రీయాల గౌరీదేవి. అందరికంటే పెద్దవాడు రాముడే రాముడు, రగవీరనందరుడు, ఎల్లుగన్న కొడుకు ఎలపరిశ రామయ్య. మరి నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, శంకు చక్రం గల్లవాడు, భుజకిరణం గల్లవాడు పరశురాముడైనా. ఇక రాముడు ఒక్కడు నామాలు మూడు గల్లవాడే అమ్మా. రామురాలను హృదయ పుట్టిండు, దక్షరాలు దండించ పుట్టిండు పరశురాముడే. మరి అలనాడు ఒకవేళ రాముడే రాముడు పరశురాముడు ఏమంట ఉన్నాడు అమ్మ రేణుక ఎల్లమ్మ దేవి. రాజా రాజులు నాకు రెండు పేరు కలిగినది, దేవన దేవతలు నాకు దిష్ట పేరు కలిగింది రేణుక ఎల్లమ్మ. మరి ఎప్పుడైతే ఒకవేళ మంచి మాట కొద్దిగా తండ్రి పేరు ఎప్పవని రేణుక ఎల్లమ్మ దేవుని దెబ్బలు కొట్టినప్పుడైనా రాముడు పెట్టిన దెబ్బలకేగలేక, రాముడు కొట్టిన దెబ్బలకేగలేక, పెట్టే పోరికేగలేక అలనాడు ఎల్లమ్మ జోగురాలి వేషమైనా గట్టినదే.
జోగురాల ఏషమైన కట్టినది,
అయ్యో జోగురాలి వేషమైనా గట్టినది.
జోగురాల ఏషమైన కట్టినది.
ఆ అడవిల్ల రేణుకమ్మ ఎల్లమ్మో
ఆడివిల్ల రేణుక ఎల్లమ్మ
జోగురాలు వేషమైనా గట్టినదమ్మా.
జోగురాల ఏషమైన కట్టినదమ్మా.
ఇల్లింది వాడ మీద రామరామో
ఎల్లింది వాడ మీద రామరామో.
అడవిల్ల రేణుకమ్మ దేవి ఎల్లమ్మ.
ఆడివిల్ల రేణుక దేవి ఎల్లమ్మ.
ఆ ఎప్పుడైతే రేణుక ఎల్లమ్మ దేవి వాడవాడ తిరుగుకుంటా వాడ సోది అన్నది విల్లు విల్లు తిరుగుకుంటా విల్లు జాడ గంట ఉంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆహా
తిరుకుంట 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 రేణుకా దేవి ఎల్లమ్మ వైశాఖవన మందు చేరవచ్చింది రేణుకా ఎల్లమ్మ దేవి. వైశాఖవనం అంటే ఎవరిది కాదు వలనాడు గముల వారి పట్టము గార్లముని కోట వైశాఖవనము లోపల ఏర వచ్చింది రేణుకా ఎల్లమ్మ దేవి. ఆ వనము లోపల ఏర వచ్చి రేణుకా ఎల్లమ్మ ఏమంట ఉంది రా నాయనా నాయనా, ఈ యొక్క వైశాఖ వనము లోపల ఈ గముల వారు నా పూజ చేస్తుర, వీరు నా పూజ చేస్తలేరా గముల వాని భక్తి బ్రాహ్మణ నేను కళ్ళ చూస్తానంటుంది రేణుకా ఎల్లమ్మ దేవి. అనుకోని అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ రూపులు పడవాడి నాది రుద్రవీణ అవతారం ఎత్తుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. తొమ్మ ఏడు బట్ట తోడు పెద్ద మనిషి తీరి అవతారం ఎత్తుకుంది. ఊదకోల కర్ర చేత పట్టుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. చినిపోయిన చీర మోకల కట్టుకుంది రేణుకా ఎల్లమ్మ రాయ్యా. ఆ చినిపోయిన చీర మోకల కట్టుకుంది, జబ్బల పోయిన జాకి దొడుకుంది, ఊతకోల కర్ర చేత పట్టుకొని తొంభై ఏడు బట్ట తోడు పెద్ద మనిషి తీరి అవతారం ఎత్తుకొని ఎల్లమ్మ. ఏడు పుట్ల ఈగలు ఏడు పుట్ల దోమలు రడగప్పు మడగప్పు వెంట పెట్టుకుని నానాయీకరంగా తయారైంది రేణుకా ఎల్లమ్మ. వైశాఖ వనము లోపల ఏర వచ్చింది. వనము లోపల ఏర వచ్చి రేణుకా ఎల్లమ్మ ఏమంటుంది, అయ్యయ్యో అన్నలార గముల బిడ్డలార వరి పాండియ రాజులారా, ఏడు పొద్దులైతుంది ఏడు మాపులైతుంది అన్నా, నా కడుపున ఉన్న పేగులు దుక్కటీలిపోతున్నాయి అన్నలారో అన్నా, కడుపున పేగులు దుక్కటీలిపోతున్న ఏడు పొద్దులైతుంది ఏడు మాపులైతుంది, సూర్యముంటే పోయామని ఎల్లమ్మ బొడ్డు గురికి రాపినాది రామరామో.
రామ రామ
అయ్యా బొడ్డు గురికి రాపినాది రామ రామ.
రామ రామ.
అయ్యా అయ్యయ్యో అన్నలారా అన్నలారో,
అయ్యయ్యో వన్నలారా అన్నలారా,
అయ్యా అయ్యయ్యో అన్నలారా పాండియ రాజులారా,
అయ్యయ్యో అన్నలారా పాండియరాజులారా,
ఆ ఏడు పొద్దులైత ఉంది నాయన్నో,
ఏడు పొద్దులైతే ఉంది నాయన్న,
అయ్యా ఏడు మాపులైత ఉంది అన్నలారా,
ఏడు మామూలైతే ఉంది అన్నలారా,
నాకు సూర్యముంటే పొయ్యరయ్యా నాయన్నో, తల్లి బొడ్డు గురికి దాపినాది ఎల్లమ్మ దేవి.
శూన్యమంటే పోయ్యరయ్యా మాయన్న, ఒడ్డు గురి దాపినాది ఎల్లమ్మదేవి.
ఎప్పుడైతే రేణుకాదేవి ఎల్లమ్మ సూర్యమయమని బొడ్డుగురు దాపింది రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆహా
అందులోనే గముల వాళ్ళు ఏమంటా ఉన్నారు, ఈ చేత పైసా పెడితేనే ఈ చేత నీ కళ్ళు వస్తామంటుర్రు వలనాడు గముల వాళ్ళైనా.
ఆ
ఎల్లమ్మ దేవి ఏమంటుంది, అయ్యయ్యో బిడ్డలారా నా పేయంత వలగొట్టినా పేరుకొక్క పైస లేదు దగ్గర,
ఆ
నా ఏమంత వలగొట్టినా ఈ సంపైస లేదురా అయ్యా.
ఏ
నా పేయంత వలగొట్టిన పేరుకొక పైస లేదు, ఈ పంత వలగొట్టిన ఈ సం పైస లేదు అంటుంది రేణుకా ఎల్లమ్మ దేవి. మరి అంతలోనే గమల వాళ్ళు కళ్ళ వార చూసినారు. ఏమంటారు, ఎక్కడి నుంచి వచ్చిన ముసలి పొద్దు పొద్దున ఏరు వచ్చింది, సూర్యము ఏమంటుంది, పైసలు ఏమంటున్నది. ఏడు పుట్ల ఈగలున్నాయి, దోమలున్నాయి, రడగప్పు మడగప్పు వాసన వస్తుంది, మన వైశాఖ వనం అంతా ఆగమైపోతున్నది. ఇవాళ ఎక్కడి నుంచి వచ్చిన ముసలి, ఏ నుంచి వచ్చిన ముసలి పొద్దు పొద్దున ఏర వచ్చింది, సూర్యము ఏమంటుంది, ఒకవేళ పైసలు ఏమంటుంది అనుకోని చింతబద్ద తీసినారే. చిరుతబద్ద తీసుకొని దేవతండ్రిలోక ఎల్లమ్మని గౌన్ల వాళ్ళు దెబ్బల్ల పాలు కూడా చేసినారే.
దెబ్బల పాలు కూడా చేసినారే,
అయ్యా దెబ్బల్ల పాలు కూడా చేస్తా ఉన్నారా.
దెబ్బల పాలు కూడా చేస్తా ఉన్నారా.
ఎక్కడి వచ్చిన ముసలి పొద్దు పొద్దున చేర వచ్చింది, సూర్యమోయ అంటుంది, పైసలు అంటుంది అనుకోని చిరుతబద్ద చేత పట్టుకొని దేవతండ్రి ఎలవక ఎల్లమ్మ తల్లిని దెబ్బల్ల పాలు చేసినారు.
రామ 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 రామే.
ఆ ఎప్పుడైతే ఒక వీళ్ళగా ఉన్న వాళ్ళు రేణుక ఎల్లమ్మ అంట తెలవక ఎవరో ముసలమ్మ అనుకుని దెబ్బల పాలు చేసే వరకు రేణుకా దేవి ఎల్లమ్మ మనసు నొచ్చింది, మనసు బాధ అనిపించింది.
ఆ
కడుపు నొచ్చినది ఎల్లమ్మ దేవికి కడుపు బాధ అనిపించింది. రేణుక ఎల్లమ్మకు దెబ్బలు కొట్టే వరకు మూర్ఛపోతుంది ఎల్లమ్మ దేవి. ఎల్లమ్మ ఏమంట ఉన్నదమ్మో,
ఏ
మరి నా నిజ రూపం ఈ గౌన్ల వాళ్ళకెట్ట చూపురా, నేను ఏ ప్రకారంగా చూపురా అనుకుంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆహా
పిడికల బండారు తీసింది, పిడికల యాపాక తీసుకుంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆహా
ఏళ్ళ మంత్రాలు గోడ చదివింది, గోళ్ళ మంత్రాలు ఎలా చదువుకుంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
గౌన్ల వారి పట్నం మీద పోయి సాగోణ మందు రేణుక ఎల్లమ్మ ఎగదల్లుతున్నారు రామ రామ.
ఎగదల్లుతున్నదమ్మా రామ రామ,
అయ్యా ఎగదల్లుతున్నారమ్మా రామ రామో.
ఎగదల్లుతున్నదమ్మా రామ రామ.
అమ్మవారు రేణుక ఎల్లమ్మ పిడికల బండారు తీసింది, పిడికల యాపాక తీసుకుంది. అలనాడు వైశాఖ వనం మీద ఎగదల్లుతుంది రేణుక ఎల్లమ్మ.
ఆ రామ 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 రామ.
అయ్యా అమ్మవారు రేణుకమ్మ దేవి ఎల్లమ్మో.
అమ్మవారు రేణుకమ్మ దేవి ఎల్లమ్మ.
ఎప్పుడైతే అమ్మవారు రేణుక ఎల్లమ్మ పిడికడు బండారు తీసింది, పిడికడు యాపాక తీసుకొని వైశాఖ వనం మీద ఎగదల్లే వరకు
ఆ
ఆ వైశాఖ వనం అంతా ఆగమైపోతుందిరా. అయ్యో
ఏ
ఆ వైశాఖవనం అంతా ఆగమైపోతున్నది, గాయ గత్తరైపోతుంది, చెట్లు కూడా పోతున్నాయి. రాక్షములు ఉండేది రాక్షములు మాయమైపోయి మట్టి కుండలో పడుతున్నాయి.
ఆ
దాని లోపల కళ్ళు మాయమైపోయింది, శివుడు రక్తం అవుతుంది, రడగప్పు మడగప్పు ఒకవేళ వాసన వస్తున్నది.
ఆ
వైశాఖవనం అంతా ఆగమైపోతుంది అయ్యా.
ఏ
మరి ఒకవేళనైనా గవుల వాళ్ళు కళ్ళవారు చూసినారు, ఏమంట ఉన్నారైనా అమ్మ భగవంతుడు ఇది ఎక్కడ చిత్రం ఉండొచ్చు, ఏది కల్ప ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు, ఇది కట్టుబోతు మాయ ఉండొచ్చా, పెట్టుబోతు మాయ ఉండొచ్చా? మన వైశాఖ వనం అంతా ఆగమైపోతుందిరా అయ్యా. ఇట్లా ఉంటే మన వైశాఖ మందు మనం బతకలేమి బిడ్డలారో నాయనా. మనం ఇప్పుడే ఏ రాజ్యం వెళ్ళిపోవాలి, ఏ దేశం అన్ని వెళ్ళిపోవాలి, ఎరకలమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఎక్కడ మేము తెలుసుకొని రావాలంటున్నారు. వాళ్ళు అనుకున్నంత లోపల అమ్మవారు రేణుకా ఎల్లమ్మ వాళ్ళు అనుకునే మాటలు గాలి మేఘాల శబ్దాల విన్నది కళ్ళవార చూస్తుంది రేణుకా ఎల్లమ్మ దేవి. అమ్మవారి ఎల్లమ్మ ఏమంటుంది, భగవంతుడు ఇయ్యాల ఈ రోజు నా నిజ రూపం చేసుకోవడానికి ఎరకలమ్మ దగ్గరికి వెళ్ళిపోతారు బిడ్డలారా మీరు. ఎరకల నాంచారు మీకు ఏడ దొరకాలరా అయ్యా. ఎరకలాచారి ఏడ దొరకాల బిడ్డలార మీకు అనుకుంది రేణుకా ఎల్లమ్మ. సోయాన ఎరకలాచారి అవతారం ఎత్తుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. మరి మరణ గవ్వలు పట్టింది, మలిపొంది పుట్టి అడ్డడి గవ్వలు పట్టింది, అల్లుంది పుట్టి రేణుకా ఎల్లమ్మ దేవి. నెత్తి మీద నిలవంచ కొప్పు తయారు చేసుకుంది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. అట్లా వచ్చేడు గవ్వల వాళ్ళకి ఇట్లా అమ్మవారు ఎల్లమ్మ అడి లోపల అడ్డమెల్లా తిరిగింది రామ రామ, అడ్డమెల్లా తిరిగింది రామ ఓ రామ. అమ్మవారి రేణుకా దేవి ఎల్లమ్మ మరణ గవ్వలు పట్టింది, మళ్ళీ పుట్టి అడ్డడి గవ్వలు పట్టింది, అల్లుంది పుట్టి నెత్తి మీద నిల్వంచ కోపు తయారు చేసుకొని సోది పుల్ల చేత పట్టుకొని అట్లా వచ్చేదిగా వల్ల వాళ్ళకి ఇట్లా అమ్మవారు ఎల్లమ్మ అడ్డము తిరుగుతున్నదైనా.
రామ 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 ఓ రామ.
ఎప్పుడైతే రేణుకా దేవి ఎల్లమ్మ ఎరకలాంచారి అవతారం మీద అడిగి లోపల ఏర వస్తా ఉన్నప్పుడు ఒకవేళ గమల వాళ్ళ కళ్ళ చూసిర్రు, గుబ గుబ ఉరికి రెండు ప్రాణాలు పట్టిండ్రు. అమ్మా ఓ తల్లి ఎరకల్లాంచారి నీ గురించి మేము తిరుగుతున్నామమ్మ, మాకు దేవతలక్క మా కడిగి లోపల ఎదురైపోయినామమ్మ నీవు. మా వైశాఖ వనం అంతా ఆగమైపోతుంది, గైగత్తరైపోతుంది తల్లి. ఇక్కడ చిత్రము ఏది కల్ప సూషమాకు చెప్పవంట ఉన్నారమ్మా అమ్మా. అంత లోపల ఎరకల్లాంచారి అవతారం మీద ఉన్నది ఆమనే రేణుక ఎల్లమ్మ ఏమంటుంది, బిడ్డలార ఎవరి చిత్రం కాదు, ఎవరి కల్పం కాదు, ఎవరి మాయ కాదు బిడ్డలార ఇది ఇది ఎవరు వేసింది కాదు, ఎవరు పోసింది కాదు, కట్టుబోతు మాయ కాదు, పెట్టుబోతు కాదు కాదు బిడ్డలారా. మరి అలనాడు రేణుకా దేవి ఎల్లమ్మ ఒకవేళ ముసలమ్మ ఏసం కట్టుకొని మీ ఉడంలో చేరవచ్చింది. మీరు సూర్యమయ్యమంటే ఎల్లమ్మకు సూర్యము వయ్యలేదురా అయ్యా.
సూర్యమోయమంటే సూర్యమోయలేదు, దేవత తెలియక ఎల్లమ్మని దెబ్బల్లా పాలు చేసిన బిడ్డలార మీరు. అమ్మవారు రేణుక ఎల్లమ్మ మాయ అని చెప్పింది. బగ్గున మండిని దిగ్గున మెరిచింది. అద్దన వడిలో కారళ్ళ పుట్ట మీద కూస్తుంది రేణుక ఎల్లమ్మ దేవి. ఆ కమల వాళ్ళ కళ్ళ చూసినారే రామా, గౌల వాళ్ళ కళ్ళ చూసినారు, గుబ గుబ ఉరికినారు. అమ్మవారు ఎల్లమ్మ రెండు ప్రాణాలు పట్టినారు రామరామో,
ప్రాణాలు పట్టినారు రామ రామ,
రెండు ప్రాణాలు పట్టినారు రామ రామ.
ప్రాణాలు పట్టినారు రామ రామ.
అయ్యా అయ్యయ్య రేణుక ఎల్లమ్మ దేవి,
అయ్యో రేణుక ఎల్లమ్మ దేవి,
తప్పులు ఒప్పులు మూడు ఎల్లమ్మ దేవి,
తప్పులు ఒప్పులు మూడు ఎల్లమ్మ దేవి,
అయ్యా దండాలు మూడు తల్లి రేణుకమ్మో.
దండాలు మూడు తల్లి రేణుకమ్మ,
అయ్యా తెలవాక చేసింది తప్పు నేరమంటవా?
తెలవక చేసింది తప్పు నేరమంటవా?
ఎప్పుడైతే గమల వాళ్ళు ఏసుకొచ్చారు ఎల్లమ్మ తల్లి రెండు ప్రాణాలు బట్టి వలపోస్తున్నప్పుడు అలనాడు ఎల్లమ్మ ఏమంటుంది, బిడ్డలారు మీ పాపం మీకు తొలగిపోవాలంటే ఒకటే మార్గం ఉంది బిడ్డలారు, మీ వైశాఖ వనము లోపలైనా వైశాఖ వనము లోపల కట్టమనిషి గుళ్ళు కట్టాలి, ఒక పక్క రేణుకా ఎల్లమ్మ గుళ్ళు కట్టాలి, ఒక పక్క వనమైసమ్మ గుళ్ళు కట్టుకొని నా పేరు మీద వనము లోపల గుళ్ళు గోపురాలు కట్టి పడల పబ్బాలు చేస్తే మీ పాపం తొలిపోని ఎల్లమ్మ దీవించి దీవెనార్తి పెట్టి రాది రామరామో.